ఆంధ్రదేశం మీద తుఫాను రక్కసి ప్రళయకాళిలా విరుచుకుపడింది. వేల కొలది కుటుంబాలు నిరాశ్రయమై దిక్కు తెలియక గోడు గోడును విలపిస్తున్నాయి. కుమార్తె పెళ్లికి ముహూర్తం పెట్టుకుని 1000 ఆశాతో ఎదురుచూస్తున్న తండ్రి మేటలు వేసిపోయిన తన పొలాలకేసి వెర్రిగా చూస్తున్నాడు. భర్తను కోల్పోయిన భార్యల ఆక్రందనలు, కుమారులను కోల్పోయిన మాతృమూర్తుల గర్భశోకం, ఎటు చూసినా హృదయ విదారక బాధలు, ఏ కంట చూసినా కన్నీరు. స్వప్న, దీపక్ తమ బృందంతో బయలుదేరి నృత్య ప్రదర్శనలిచ్చి ఆ ప్రదర్శనల ద్వారా వచ్చిన డబ్బు తుఫాను బాధితులకివ్వాలని నిశ్చయించుకున్నారు. ఆ విషయమే చర్చించుకుంటూ వాటి గురించిన ఏర్పాట్ల హడావిడిలో ఉన్న సమయంలో శరత్ కంగారుగా వచ్చాడు. అమ్మా, ఈ సంగతి తెలుసా నీకు? ఏంటది? నన్ను విసిగించకి 4 రోజులని చెప్పానా? అది కాదమ్మా, మధుగారిని ఎవరో రాత్రి బాగా కొట్టి పారిపోయారట. తెల్లబోయి చూసింది. ఎందుకు? ఏం జరిగింది అసలు? కాలేజీలో ఒక నెల రోజుల నుంచి ఏవో గొడవలుగా ఉన్నాయని చెప్పారు గాని ఆ గొడవలింత ప్రమాదానికి దారితీస్తాయనుకోలేదు. దెబ్బలు బాగా తగిలాయి. రాధ నాన్నగారు మధుని ప్రైవేట్ నర్సింగ్ హోంలో చేర్చి శ్రద్ధగా చూసుకుంటున్నారు. ఒకసారి నువ్వొచ్చి చూస్తే ఆయన నిన్ను కలవరిస్తున్నారు, తల వంచుకుని తగ్గు స్వరంలో చెప్పాడు. స్వప్నావిష్టురాల్లా దిగ్గున లేచి నిల్చుంది. దీపక్, మిగతా ఏర్పాట్లన్నీ మీరు చూసుకోండి, నేను మధుని చూసొస్తాను. వెళ్ళిరా స్వప్న, బజార్లో పనిచూసుకుని నేను వస్తాను. మా మధ్యున్నది స్వల్ప పరిచయమే అయినా నా మనసులో చెరగని ముద్ర వేశాడతను. దీపక్ కళ్లల్లో అభిమానం తళుక్కుమని మెరిసింది. దారిలో శరత్ చెబుతున్న మాటలు విని స్థాణువైపోయింది. నేనా రోజే అనుకున్నా ఆ రాజేషు ఇలాంటిదేదో చేస్తాడని. కాలేజీ స్టూడెంట్స్ని కూడగట్టుకుని మధుగారి మీద లేనిపోనివన్నీ చెప్పి వాళ్ళని ఆయన మీదకి పురిగొలిపాడు. శరత్ కోపంతో పళ్ళు పటపటా కొరికాడు. ఈసారి నా కంటపడిని రాస్కెల్ని పోలీసులకు అప్పచెప్తాను. చేసేవన్నీ వెధవ పనులే. వాడికి నువ్వెందుకు భయపడుతున్నావో నాకు అర్థం కావడం లేదు. నిజాన్ని అంగీకరించడానికి పిరికితనం ఎందుకు? శరత్ ప్లీజ్, ఆ విషయాలేవి మాట్లాడకు. నా మనసు రణరంగంలా ఉంది. ప్రోగ్రాం అంతా ఫిక్స్ అయ్యాక తప్పించుకోవడం బాగుండదు. మధుని ఈ స్థితిలో వదిలేసి వెళ్లాలంటే మనసు రావడం లేదు. ఏం చేసేది? చిన్నపిల్లలా చూసింది. మనసులోని సంఘర్షణ ఆమెను నిలవనీయడం లేదు. ఆమె ఆలోచనల్లో ఉండగానే కారు హాస్పిటల్ దగ్గరకు వచ్చేసింది. ఏ దృశ్యాన్ని చూడాల్సి వస్తుందోనని గుండెల్ని చిక్కబట్టుకుని శరత్ వెనకే నడిచింది. తలకి చేతికి బ్యాండేజ్తో నీరసంగా బెడ్ మీద పడుకునున్న మధుని చూడగానే ఆమె మనసు మహాసాగరం అయిపోయింది. ఎంత నిగ్రహించుకుందామనుకున్నా దుఃఖం ఆగడం లేదు. కన్నీళ్లు జలజల కారిపోతుండగా కళ్ళతోనే ఓదార్చింది. మధు పరిస్థితి ఇంచుమించు అలాగే ఉంది. తనకి ఈ ప్రపంచంలో ఉన్న ఒకే ఒక ఆప్తురాలు. అతని కళ్ళు కోనేరులయ్యాయి. తనివితీరా ఆమెనే చూస్తూ మరేం మాట్లాడలేకపోయాడు. ఎంతసేపున్నా ఇద్దరిలో ఎవరికీ నోట మాటలు పెకిలి రావడం లేదు. ఈ క్లిష్ట సమయంలో తను దగ్గర లేకపోతే ఏమనుకుంటాడు? తన సన్నిధి కోసం అతని మనసు ఎంతగా పరితపించిపోతుంది. ఆమె మనసులో సుడిగుండాలు తిరుగుతున్నాయి.
స్వప్న, అతనే పిలిచాడు. ప్రదర్శనలివ్వడానికి వెళుతున్నావటగా, నాకు అవకాశం లేకుండా భగవంతుడిలా చేశాడు. నీ కార్యక్రమం దిగ్విజయంగా ముగించుకునిరా. మీకెవరు చెప్పారు? ఆశ్చర్యంగా చూసింది. పక్కనే ఉన్న పేపర్ తీసి ఆమె చేతికి అందించాడు. సుప్రసిద్ధ నర్తకీమణి స్వప్నసుందరి తుఫాను బాధితుల సహాయార్థం తన బృందంతో నృత్య ప్రదర్శనలు ఇవ్వబోతోంది. కార్యక్రమ వివరాలు. స్వప్నసుందరి సేవా తత్పరతను కొనియాడుతూ వ్యాసం, అందమైన నృత్య భంగిమలో స్వప్న ఫోటోలు. పేపర్ మడిచి పక్కనే పెట్టేస్తూ ఇదంతా దీపక్ పనే అంది చిరుకోపంతో. నాకు కొంత భాగముంది, చిన్నగా నవ్వాడు మధు. అనవసరమైన పబ్లిసిటీ అంతా ఎందుకు? ఈ అందాల రాణి బయలుదేరుతుంటే ఆ మాత్రం పబ్లిసిటీ వద్దా? కొంటిగా చూశాడు. మిమ్మల్ని స్థితిలో వదిలి వెళ్లాలంటే నాకెంత బాధగా ఉందో తెలుసా? తల వంచుకుని విదిత స్వరంతో అంది. Don't worry స్వప్న, ఇందాకే శరత్ చేత మా అత్తయ్యకి లెటర్ రాయించాను. లెటర్ చూడగానే రెక్కలు కట్టుకుని వాలిపోతుంది నా దగ్గర. నువ్వేం బాధపడకు, సంతోషంగా వెళ్ళిరా. ఆమె చెయ్యి మీద తన చెయ్యి వేసి మృదువుగా నిమిరాడు. ఆ స్పర్శ ఆమెలో నిద్రాణమై ఉన్న భావాల్ని మేలుకొల్పినట్లయింది. మనసుకేదో సందేశం అందిస్తున్నట్లుగా హాయిగా ఉంది. ఆపుకోలేని ఉద్వేగమేదో ఆమెను కెరటంలా ముంచేసింది. ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి మనసుని మండించింది. అద్భుతమైన కళా ప్రపంచం నుంచి బయటపడి వాస్తవంలో కళ్ళు తెరిచేసరికి తన చుట్టూ ఏదో మహాశూన్యం పేర్కొన్నట్లనిపించింది. శరత్ వెంట వెంట తిరుగుతూ విశేషాలు అడుగుతూ ఆమెను ఉత్సాహపరచాలని ప్రయత్నిస్తున్నాడు. అన్యమనస్కంగా సమాధానాలిస్తూ అశాంతితో వేగిపోతోంది మనసు. అమ్మా, ఏదోలా ఉన్నావు, ఎందుకని? చప్పున అడిగేశాడు. ఆ ప్రశ్నకు త్రుళ్ళిపడి చూసింది. తనలోని ఏదో రహస్యాన్ని అతను పసిగట్టేస్తున్నాడేమో అనిపించింది. ఏ మలుపులు లేని ఈ జీవితం నీకు విసిగేస్తోంది కదూ? మళ్ళీ తనే అన్నాడు. అలా ఎందుకనిపిస్తోంది? కలవరపాటుగా చూసింది. రోజురోజుకి నీలో పేర్కొంటున్న అశాంతి, నువ్వు దాచాలన్నా దాగని ఆవేదన, నీ జీవితంలోని అగాధం పూడింది. అయినా ఎందుకిలా? శరత్ మధ్యలోనే ఆపేసింది. నా గురించి ఆలోచించడం మానే. ఇదో అసంపూర్ణ జీవన కావ్యం. దాన్ని ఏదో రకంగా పూరించాలని చూసినా ఆ అతుకుల బ్రతుకు నన్ను చూసి నవ్వుతూనే ఉంటుంది. అందుకే అతుకు పెట్టాలనే ప్రయత్నం విరమించుకున్నాను. విషాదంగా నవ్వింది. నువ్వు అతుకు పెట్టాలనే ప్రయత్నిస్తున్నావు, కానీ అది సాగడం లేదు. మధుతో నీ సాహచర్య జీవనానికి సోపానాలు నిర్మించడం కాదా? శిథిలాలయాన్ని పునర్నిర్మించాలనే ప్రయత్నం ఫలిస్తుందని నీ ఆశ, ఫలించదేమో అన్న నిరాశ, ఈ రెండింటి మధ్య గిలగిలా తన్నుకుంటున్నావు అంతేగా?
నీకేం కావాలో ఎటు పోవాలో నిర్ణయించుకోలేని దీనస్థితిలో ఉన్నావు. లోపలున్న అంతరాత్మ ఆవేదనతో ఘోషించింది. నీరు నిండుకున్న కళ్ళని మరో పక్కకి తిప్పేసుకుంది అతనికి కనిపించకూడదని. నీలో ఈ అనంతమైన వేదనెందుకు? నువ్వు ధైర్యం చేసి ఒక నిర్ణయానికొస్తే కాదనే ధైర్యం ఎవరికుంది? ఎందుకిలా అసంతృప్తిగా కుమిలిపోవడం? జాలిగా చూశాడు. శరత్, నీకో విషయం చెప్పనా? ఒక మహాకవి ఒక మంచి నవల రాస్తూ రాస్తూ సగంలో మరణించాడనుకో, ఆ నవల ఇంకో రచయిత పూర్తి చేయొచ్చు. కానీ మొదటి కవి రాసినంత నిండుగా రాయలేడు కదా. ఈయన భావాలు పూర్తిగా గుప్పించలేడుగా. నన్నయ్య గారు వదిలేసిన దాన్ని ఎర్రాప్రగడ పూర్తి చేయలేదు. నన్నయ్య హృదయాన్ని పూర్తిగా అర్థం చేసుకుని సంపూర్ణమైన న్యాయాన్ని చేకూర్చారుగా. ఆశగా చూశాడు. పేలవంగా నవ్వింది. అదే మహాకవులు కారణజన్ములు అయిన వారి విషయం. మనం సామాన్య మానవులం. సామాన్యులుగా పుట్టి అసామాన్యమైన చరిత్ర సృష్టించిన వారు లేరా? అవన్నీ అలౌకిక సంఘటనలు. మన జీవితాల్లో అలాంటివి జరుగుతాయనుకోవడం పొరపాటు. అన్నట్లు మధుకెలా ఉంది? ఆయన లేరు. ఉద్యోగానికి రిజైన్ ఇచ్చేసి వెళ్ళిపోయారు. ఆ మాటలు చెబుతూ ఆమె ముఖంలో మారిపోయే భావాల్ని జాగ్రత్తగా గమనిస్తున్నాడతను. మరు నిమిషంలో ఆమె ముఖం మీద నీలి నీడలు దట్టంగా కమ్ముకున్నాయి. అందమైన కళ్ళు అలల్లా చలించాయి. నువ్వు చెప్పేది నిజమేనా? అసలేం జరిగింది? తగ్గు స్వరంతో అడిగింది. కాలేజీలో ఒక అమ్మాయి విషయమై స్టూడెంట్స్తో ఘర్షణ పడ్డారు. ఆ విషయం గుర్తుందిగా? ఉంది అన్నట్లుగా తలాడించింది. కళ్ళు నిశ్చలంగా అయిపోయి ఏవో దృశ్యాల్ని తిలకిస్తున్నాయి. ఆమెని మళ్ళీ మామూలు మార్గంలోకి లాగాలని చూశారట అలవాటైన పాత ప్రియులు. ఆ పిల్ల ససేమిరా వీల్లేదంది. డబ్బులు ఎరగా చూపి మధుగారినే ఆ పనికి వినియోగించాలని చూశారు. ఆయన తీవ్రంగా ఎదురు తిరిగి వీళ్ళకి హితబోధలు చేసి మనసు మార్చాలనుకున్నారు. మదించిన ఆబోతులకి హితవాక్యాలు చెవికెక్కుతాయా? సెకండ్ షోకి వెళ్ళొస్తుంటే దారికాచి దెబ్బతీశారు. వాళ్ళకి ఒరిగిందేముంది? విద్యార్థులకి ఉపాధ్యాయులకి ఉండాల్సిన సున్నితమైన సంబంధాలు ఎంత వికృతమైపోతున్నాయి. బాధగా నిట్టూర్చాడతను. మధు నిజంగా వెళ్ళిపోయారా? నాకు చెప్పకుండానే, నా దగ్గర వీడుకోలు తీసుకోకుండానే? శరత్తు మౌనంగా ఉండిపోయాడు. ఏంటి జీవితం? ఎందుకీ బంధాలు, వేదనలు, వేకువాలేని సంధ్యా సమయాలు ఎందుకిలా జరుగుతోంది? మెల్లగా గొణుక్కుంది. మహాసాగరం ఎదుట మౌనంగా కూర్చునుంది స్వప్న. మనోసాగరంలో ఉవ్వెత్తున కెరటాలు. దూరంగా అపార జలరాశి మధ్య నుంచి తెల్లని కాంతిపుంజంలా మెల్లగా తేలి వస్తోంది జాబిలి. వెలుగును చూసి నాట్యం చేస్తున్నట్లుగా సాగర జలాలు తళతళలాడుతున్నాయి. సముద్రం మీద వెన్నెల కిరణాలు పడి దివికి భువికి కాంతిపదం ఏర్పడినట్లుగా ఉంది. ఆ సుందర దృశ్యాన్ని హృదయంలో నింపుకుంటూ స్వప్న అన్న పిలుపుతో త్రుళ్ళిపడి చూసింది. ఎదురుగా హుందాగా నవ్వుతూ దీపక్. అతని నవ్వు వెన్నెల కిరణంలా చాలా ఆహ్లాదకరంగా ఉంది.
ఏంటిలా ఒంటరిగా వచ్చావు? ఆమెకు 4 అడుగుల దూరంలో కూర్చుంటూ అడిగాడు. జంటలేని జీవితం నాది, అందుకే ఈ ఒంటరితనం. ఆమె వైపు చిత్రంగా చూశాడు. కోరి వచ్చిన వాణ్ణి కాదని కాలదనడం నీకే చేతనవుతుంది. నిష్ఠూరంగా చూశాడు. దీపక్ చేయి ముందుకు చాచి అతని చేతిని అందుకుంది స్నేహపూర్వకంగా. నా మీద నీకు చాలా కోపంగా ఉంది కదూ? ఉండదు మరి. ఎన్నాళ్ళ నుంచి నీకోసం తపస్సు చేస్తున్నాను. నా ఆరాధన అర్థం చేసుకున్నావా? అర్థం చేసుకున్నాను గనుకనే ఈ ఆవేదన. నువ్వంటే నాకు చాలా ఇష్టం. నీలోని కళాపిపాస నన్ను మరీ మరీ ఆకర్షించింది. కానీ నువ్వనుకునే ఇష్టంగా మార్చుకోలేను. ఆమె గొంతు చిత్రంగా వణికింది. ఆమె వంక అర్థం కానట్లు అయోమయంగా చూశాడు. ఎన్నాళ్ళిలా ఒంటరిగా కోరొచ్చిన ప్రతి హృదయానికి ఆశాభంగం కలిగిస్తూ నిన్ను నువ్వు చిత్రహింస చేసుకుంటూ? స్వప్న చెప్పు, ఇన్నేళ్ల సాన్నిహిత్యంలో ఆ మాత్రం నీ నుంచి వినకూడదా? స్నేహితుడిగా నీ గురించి తెలుసుకునే అధికారం లేదా? ఆప్యాయత అనురాగము మేళవించిన ఆ స్వరం ఆమె గుండెను కుదిపేసింది. సమాధానం చెప్పకుండా ఇసుకలో పిచ్చిగీతలు గీస్తూ ఉండిపోయింది. ఎందుకు స్వప్న నీ మౌనంతో నా గుండెను రంపకోత కోస్తావు? ఎవరినో ఈ జీవితంలోకి ఆహ్వానించి నా అణువణువున నిండిపోయిన నిన్ను ఎలా మర్చిపోయేది? బాధగా నుదురు రుద్దుకున్నాడు. దీపక్ ఏంటి పిచ్చి? చిన్నపిల్లాణ్ణి ఓదారుస్తున్నట్లు చూసింది. ఇంకొంచెం సేపు ఇలా కూర్చుంటే పిచ్చెక్కేలాగే ఉంది. వస్తాను స్వప్న, బాయ్. ఆమె సమాధానం కోసం చూడకుండా రివ్వున లేచి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిన వైపే పిచ్చిగా చూస్తుండిపోయింది. అమ్మా వెళదామా? ఎప్పుడొచ్చాడో శరత్ ఆమె భుజం మీద చేయి వేసి అనునయంగా పిలిచాడు. చందమామ పైకి ఎగబాకి పకపకా నవ్వుతున్నాడు. వెన్నెల చల్లదనానికి ఒళ్లంతా జిల్లుమంటోంది. తన వెంట తెచ్చిన షాల్ తీసి ఆమె భుజాల మీదుగా కప్పాడు. ఇద్దరూ మౌనంగా నడక ప్రారంభించారు. అమ్మా, ఎవరో బంధువులొచ్చారు. బంధువుల? మనింటికా? తెల్లబోయి చూసింది. అవునమ్మా, ఆయనెవరో 60 ఏళ్లుంటాయేమో. నీకు బాబాయ్ అవుతాడట. వెంట ఇద్దరు ఆడపిల్లలు కూడా ఉన్నారు. ఎవరబ్బా? ఎంత ఆలోచించినా ఎవరో తట్టలేదు. బంధువులందర్నీ ఒకసారి గుర్తు తెచ్చుకుంది. ఎవరో ఈయన. మొన్నొచ్చిన తుఫానులో బాగా దెబ్బతిన్నారట. పొలాలన్నీ మేటవేసిపోయి ఎందుకు పనికి రాకుండా పోయాయట. ప్రభుత్వ సహాయము ఏ మూలకి రాలేదు నాయనా అని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. శరత్ దారి పొడుగునా చెబుతూనే ఉన్నాడు. ఎవరై ఉంటారు? స్వప్నకి ఎంత ఆలోచించినా ఎవరూ స్మృతి పదంలో మెదలడం లేదు. నా వాళ్ళకి దూరమై ఇన్ని సంవత్సరాలైంది. ఈనాడు మళ్ళీ నన్ను వెతుక్కుంటూ ఎవరొచ్చుంటారు? ఆలోచనల్లో ఉండగానే ఇల్లు చేరుకున్నారు. మనసులో ఆతృత మరికాస్త ఎక్కువైంది. ఎవరో తెలియని బంధువుల్ని కలుసుకోబోతున్నామన్న చిత్రమైన భావన మనసుకి గమ్మత్తుగా అనిపించసాగింది. స్వప్నని చూడగానే హాల్లో సోఫాలో కూర్చున్న రుద్రుడు లేచి నిల్చున్నాడు. అమ్మాయి సుహాసిని, బావున్నావా తల్లి? నేను గుర్తున్నానా? ఆనందంగా ఎదురొచ్చాడు. అతని పక్కనే లావుగా పొట్టిగా ఉన్న యువతి, మరొక 16 ఏళ్ల అమ్మాయి బెదురు బెదురుగా చూస్తూ లేచి నిల్చున్నారు.
రామకోటేశ్వరం బాబాయినమ్మా. మీ అమ్మకి చెల్లెలు పూర్ణమ్మ గుర్తుందా? ఆమె తోటి కోడలు భర్తని. పద్దాలు పెళ్లిలో చూశాను నిన్ను, అప్పటికి బాగా చిన్నదానివి. ఆయన ఆనందంగా చెప్పుకుపోతున్నాడు. నాకంత బాగా గుర్తులేదు బాబాయ్, మొహమాటంగా అంది. అవునులే, అప్పటికింకా బాగా చిన్నపిల్లవి. అన్నట్లు విసుగాడు ఎక్కడున్నాడు? మీ అక్క బావుందా? మీ తమ్ముడు వాడి పేరేంటి? ఆ ఉదయ్, ఉదయ్ కుమార్ కావాలు. నా మతి మండిపోను. వాడేగా సంవత్సరం క్రితం కనపడి నువ్విక్కడుంటున్నావని చెప్పింది. తన మతిమరుపుకి నొచ్చుకున్నట్లుగా వేళ్లతో నుదుటి మీద కొట్టుకుంటున్నాడు. అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందు స్నానం చేసి భోంచేయండి బాబాయ్ అంటూ లేచింది స్వప్న. మీ నాన్న మా దొడ్డ మనుషులే, బంధువులంటే ప్రాణాలిచ్చేవాడు. ఆ రోజులే వేరు. ఆ బంధుప్రీతి ఇప్పుడు ఎక్కడ ఏడిసింది? నేను నీ బంధువునరా బాబు అంటే ఎక్కడ భోజనానికి వస్తాడోనని మొహం చాటేసేవాళ్లే ఇప్పుడంతాను. ఆయన భోజనం చేసినంతసేపు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నాడు. మధ్య మధ్యలో నాయన, అమ్మ, అమ్మడు అంటూ స్వప్న మీద ప్రేమ ఒలికించేస్తున్నాడు. చూడునాయనా, ఇది నీ పెద్ద చెల్లెలు గాయత్రి, అది చిన్నది భవాని. పెద్దదానికి పెళ్లి చేయలేకపోయాను తల్లి, అదే నా దిగులంతా బాధగా అన్నాడాయన. గాయత్రిని పరిశీలనగా చూసింది స్వప్న. నడినెత్తిన కొంతమేర వరకు జుట్టు లేదు. ముఖంలో ఏ కాస్తో ఆకర్షణున్నా విపరీతమైన కండ ఆ ఆకర్షణని మింగేసింది. పెళ్లి కాని ఆ వృద్ధకన్య నలుగురు పిల్లల తల్లిలా ఉంది. దీర్ఘంగా నిట్టూర్చింది స్వప్న. చిన్నపిల్ల భవానీ నల్లగా ఉన్న మొహం కళగానే ఉంది. భోజనం పూర్తయ్యాక ఆయన పురాణం విప్పాడు. ఎన్ని సంబంధాలు చూశాను తల్లి, ఒకటి కలిసి రాలేదు. కులం ఉంటే గుణం ఉండదు, అన్నీ ఉంటే ఉద్యోగం ఉండదు. ఇంత చేసి ఎవడింట్లోనో సరైన ఆచారము మడి ఉండవు. చూస్తూ చూస్తూ పిల్లని అనాచారపు కొంపలోకి ఎలా ఇస్తాం చెప్పు? ఏమో ఆ సర్వేశ్వరుడు ఏం చేయదలుచుకున్నాడో. నాకు ఏళ్ళొస్తున్నాయి, ఓపిక తగ్గిపోతోంది. దీని రాత ఎలా ఉందో. స్వప్నకి కళ్ళు మూతలు పడుతున్నాయి. శరత్ ఆమె అవస్థ గమనించి, ఇంక మీరు పడుకోండి బాబాయ్ గారు అంటూ ఆయనకి పక్క వేసిన రూమ్ చూపించాడు. అప్పటికే గాయత్రి, భవానీ ఆదమరిచి నిద్రపోతున్నారు. స్వప్న తన రూంలోకొచ్చి పడుకోగానే శరత్ వెనకనే వచ్చి లైట్ తీసేశాడు. రోజు మైథిలి పనది. శరత్ రావడం చూసి చటుక్కున కళ్ళు తెరిచింది. శరత్ ఇటురా. వెళ్లబోతున్నవాడల్లా ఆగి వెనక్కొచ్చి మంచం దగ్గరగా వచ్చి నిల్చున్నాడు. ఏదో గుర్తుకొచ్చి అడిగింది. మధు ఏదో పత్రిక ప్రారంభించారు కాబోలు, దాన్ని ఏం చేశారు? నేను చూసుకుంటున్నాను నింపాదిగా జవాబిచ్చాడు. రీసెర్చి చేస్తానంటున్నావుగా, అది ఇది రెండూ మెయింటైన్ చేయగలవా? సాలోచనగా చూసింది. ఆమె అడగాలనుకున్న ప్రశ్న అది కాదు అనిపించింది. శరత్ మళ్ళీ పిలిచింది. ఏంటమ్మా? మంచం మీద కూర్చుని తల మీద చేయి వేసి ఆప్యాయంగా నిమిరాడు. ఆ స్పర్శలోని ఆత్మీయత మాధుర్యానికి ఆమె మనసు ప్రఫుల్లమైంది.
మధు నాకేం చెప్పలేదా? శరత్ కళ్ళల్లో మెరుపు మెరిసింది. అంతలోనే తమాయించుకున్నాడు. ఏముందమ్మా చెప్పడానికి? ప్రశాంతంగా అన్నాడు. ఏమీ లేదా? మెల్లగా తనలో తను గొణుకున్నట్లుగా అనుకుంది. సువర్ణావకాశాన్ని ఒకసారి చేజార్చుకుంటే మళ్ళీ రాదమ్మా, బరువుగా అన్నాడు. నిజమే శరత్, దాపుకొచ్చిందాన్ని అందుకోలేను, జరిగిపోయిందాన్ని మర్చిపోనూ లేను. నాదో శాపగ్రస్త జీవితం. పూర్వజన్మలో ఏ పాపం చేసుకున్నానో ఈ జన్మలో ఇలా రంపకోత అనుభవిస్తున్నాను. ఆమె కనుకొలుకుల్లో నిలిచిన నీటి బిందువులు అంతరంగానికి అద్దం పట్టి చూపాయి. సంధ్యాసుందరి మృదుపద మంజీర రవళి ముగ్ధ మనోహరంగా వినవస్తుంటే తన్మయుడైపోతున్నాడు మధు. తల మీద గాయం మానిపోయి ఆరోగ్యం కాస్త కుదుటపడింది. రాఘవమ్మొచ్చి అన్నీ శ్రద్ధగా చూసుకోవడంతో అతనికి సగం భారం తగ్గినట్లయింది. 2 రోజుల నుంచి మరో కొత్త సమస్య గుండె తలుపుని తడుతోంది. స్నేహ రాక అతని మనసులో కల్లోలాన్ని సృష్టించింది. మేనత్త కళ్ళల్లో మెదులుతోన్న ప్రశ్న అతని మనసుని మదిస్తోంది. ఆమె మనసుని ఎలా నొప్పించడం, తన మనసుని ఎలా ఒప్పించడం? ఇన్నాళ్ల తర్వాత ఈ సమస్య తలెత్తకుండా ఉంటే ఎంత బాగుండేది. బావా! స్నేహొచ్చి ఎదురుగా కూర్చుంది. చామన ఛాయలో సన్నగా పొడవుగా సన్నజాజి మొగ్గలా ఆకర్షణీయంగా ఉండే స్నేహ ఏ కారణం చెప్పి తిరస్కరించాలి? ఏ అవకాశం ఎదురు చూస్తోందని ఆశపడాలి? ఈ పూట ఒంట్లో బావుంది కదూ? నుదుటి మీద చేయి వేసి చూసింది. ఆమె చేతిని సున్నితంగా తొలగిస్తూ, బావుంది స్నేహ, ఎన్నాళ్ళు పెట్టావు సెలవు? ఏం బావా, నేనుండడం నీకు కష్టంగా ఉందా? అబ్బే అదేం కాదు, మామూలుగా అడిగానంతే. మాటలు తడబడిపోయాయి. బావా! 5 నిమిషాల తర్వాత మళ్ళీ స్నేహ పలకరించింది. ఏంటి యోగ సమాధిలో ఉన్నట్లు? నేనొచ్చిన దగ్గర నుంచి గమనిస్తూనే ఉన్నాను. అంటీ ముట్టనట్లు మాటలు. కాస్త చనువుగా నవ్వి మనస్ఫూర్తిగా 4 మాటలు మాట్లాడితే శాశ్వతంగా ఇక్కడే ఉండిపోతానని భయమా? నిష్ఠూరంగా అంటూ అలకగా చూసింది. అదేం లేదు స్నేహ, కాలేజీలో జరిగిన గొడవలు, సువర్చల కుటుంబ పరిస్థితులు అవన్నీ మర్చిపోలేకపోతున్నాను అంతే. నువ్వు ఉంటానంటే నాకేం? నీ జాబుకి రిజైన్ ఇచ్చేసి హాయిగా వచ్చి ఉండిపో, నాకేం అభ్యంతరం లేదు, స్వేచ్ఛగా నవ్వేశాడు. ఏ అధికారంతో ఉండిపోను? భావగర్భితంగా అంటూ ఓరగా చూసింది. ఆ ప్రశ్నకి సమాధానం తన దగ్గర సిద్ధంగా లేనట్లు అస్తమిస్తున్న సూర్యబింబాన్ని చూస్తుండిపోయాడు. నాన్నగారు నీ పట్ల కఠినంగా ప్రవర్తించారు. అది నీ మనసులో గాఢంగా నాటుకుపోయింది కదూ. అది మనసులో పెట్టుకునే నాతో ఫ్రీగా ఉండలేకపోతున్నావు. ఆమె అభియోగానికి అదిరిపడి చూశాడు. నిజమే, ఆమెతో గుర్తుంచుకోదగిన ఏ అనుభూతులు మిగిలాయని ఆప్యాయంగా మాట్లాడతాడు. ఏ గాలివాలకో ఎగురొచ్చి తన ముందు వాలితే కర్తవ్యం నిర్వహించగలడు. కానీ మనసు అర్పించగలడా? అదంత తేలిక.
ఆలోచనల్లో పడి స్నేహమొహంలో మారుతున్న రంగుల్ని గమనించలేదు. మనసంతా ఆక్రమించిన దేవత మధుర దరహాసం వెలియిస్తూ మధుమాసాన్ని సృష్టిస్తోంది. అనిర్వచనీయమైన ఉద్వేగంతో మనసు ఊగిపోతోంది. ఏవో మధుర దృశ్యాలు కళ్లల్లో మెదిలి మనసు పువ్వుల పడవలా తేలిపోతోంది సంతోష తరంగాల మీద. తను ఊగిపోతుంటే తన్మయత్వంతో కళ్ళు మూసుకున్నాడు. శరత్ రావడంతో స్నేహ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది. కళ్ళు తెరిచి శరత్ని చూసి ఉత్సాహంగా లేచి కూర్చున్నాడు. ఎన్నాళ్ళు బాబు ఈ అజ్ఞాతవాసం, ఈరోజు వచ్చేస్తాను చిన్నపిల్లాళ్లా మారం చేశాడు. నోనో, నథింగ్ డూయింగ్. తమరింకా ఓపిక పట్టాలి. అది సరేగాని మన పత్రిక సేల్స్ ఎంత బాగా పెరిగాయో చూడండి. పత్రికకి ఏజెన్సీ కావాలని ఎన్ని ఉత్తరాలు వచ్చాయో చూడండి. మీ కృషి నిజంగా అభినందనీయం. శరత్ కళ్ళు తృప్తిగా ఆనందంగా మెరుస్తున్నాయి. నాదేముంది శరత్, కృషి అంతా నీదే. ఎంత ఉత్సాహంగా తిరిగావ్, ఎంతమంది చందాదారుల్ని చేర్పించావు. ఈ నెల సంచికలో అమ్మగేయం ప్రచురిస్తున్నా, తనకే తెలీదు. ఫైల్లోంచి చూడకుండా తెచ్చేశా. ఒకేసారి అచ్చులో చూపించి ఆశ్చర్యంలో ముంచెయ్యాలి. చిన్నపిల్లాళ్లా సంబరపడిపోయాడు. గేయం పేరు విషాద వీణ. ఆ పేరు వినగానే మధుమొహం ముడుచుకుపోయింది. అప్రసన్నంగా చూశాడు. అసహనంగా అటు ఇటు కదిలాడు. తను హ్యాపీ మూడ్లో ఉండగా రాసిన ఉంటే చూడకూడదు. తను మర్చిపోతున్నదేదో మళ్ళీ మనం గుర్తు చేసినట్లవుతుంది. బాధగా చూశాడు. శరత్ దీర్ఘంగా నిట్టూర్చాడు. అమ్మ చరిత్ర ఎలాంటిదైనా ఆమెని నిండు మనసుతో స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారా? హఠాత్తుగా గంభీరంగా మారిపోయింది శరత్ గొంతు. పద్మం పంకల్లో నుంచే పుడుతుంది. అంత మాత్రాన ఆ సుమ సౌందర్యాన్ని ఆస్వాదించకుండా ఉంటున్నామా? మధుమోహంలో సంతోషం అలలా కదిలింది. ఏమో, ఆమెను గురించి వినకూడంది విన్నప్పుడు మీరు హఠాత్తుగా మారిపోతారేమో అని నా భయం. ఇప్పుడిప్పుడే చివురులు తొడుగుతోన్న ఆమె జీవనలత మళ్లీ మోడువారిపోతే నేను చూసి భరించలేను. తల వంచుకుని హీనస్వరంతో అన్నాడు. మధు తన చేతిని శరత్ భుజం మీద వేసి ఆప్యాయంగా నొక్కాడు. అది అభయహస్తమే అనిపించింది శరత్కి. పరిస్థితుల ప్రాబల్యం వల్ల కాలు జారిన స్త్రీలని స్వీకరించది సమాజం. వెంటబడి వేటాడి విక్రించి తరిమి తరిమి కొడుతోంది. మీ కాలేజీ అమ్మాయి సువర్చల పరిస్థితి తలుచుకుంటే నా గుండె పగిలిపోతుంది. ఎందుకిలా జరుగుతోంది? ఈ సమాజంలో ఎక్కడుంది లోపం? సువర్చల ప్రసక్తి రాగానే మధుమొహం మ్లానమైపోయింది. ఆనాటి ఆమె దీనవదనం గుర్తొచ్చి మనసంతా బరువెక్కిపోయింది. ఈ దేశంలో ఎన్ని వేల మంది సువర్చలు. మాస్టారు, ఒకసారి మా ఇంటికి రండి, నాకేదో భయంగా ఉంది. రాత్రి 10 గంటల వేళ భయంతో వణికిపోతూ తన ఎదుట నిల్చున్న సువర్చల్ని అయోమయంగా చూశాడు.
ఏం జరిగింది సువర్చల? ఎందుకలా వణికిపోతున్నావు? మాస్టారు, వాళ్ళు నా మీద పగబట్టారు. రోజుకో లెటర్ రాయికి కట్టి మా ఇంటి మీద విసురుతున్నారు. 10 రూపాయల నోట్లు రాళ్ల కట్టి ఆశలు చూపిస్తున్నారు. ఆస్తమాతో బాధపడుతున్న అమ్మ ఇవన్నీ ఎక్కడ చూస్తోందోనని భయపడి చేస్తున్నాను. మీరు తప్ప నాకెవరూ దిక్కులేరు. చేతుల్లో మొహం కప్పుకుని బిగ్గరగా ఏడ్చేసింది. తెల్లబోయిన అతను తేరుకోవడానికి 5 నిమిషాలు పట్టింది. ఏదో దృఢ నిశ్చయంతో కళ్ళు చురుగ్గా అయ్యాయి. లేచి టార్చ్ లైట్ తీసుకుని ఇంటికి తాళం పెట్టి సువర్చల వెనక బయలుదేరాడు. సువర్చల ఇంటి పరిస్థితి చూసేసరికి అతనికి కడుపులో ఎవరో చేయి పెట్టి దేవినట్లయింది. దరిద్రదేవత వికటాటహాసం చేస్తున్నట్లుందక్కడ. ఆస్తమాతో బాధపడుతున్న తల్లి, పక్షవాతంతో తీసుకుంటున్న తండ్రి, ఇద్దరు తమ్ముళ్ళు, చెల్లెళ్ళు ఎలా బ్రతుకుతున్నారు వీళ్ళు, ఏం తింటున్నారు? అవన్నీ ఆలోచిస్తుంటే అతనికి తల తిరిగిపోయింది. సువర్చల వద్దంటున్నా వినకుండా వాళ్ళమ్మని డాక్టర్కి చూపించి మందులు కొన్నాడు. ఇంట్లోకి సరుకులవి తెప్పించి ఆ కుటుంబాన్ని దేవుళ్లా ఆదుకున్నాడు. ఇది ఒక నాటితో పోయేదా మాస్టారు అంటూ కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్న సువర్చల్ని అమృతంలాంటి వాక్కులతో ఓదార్చాడు. తను నడుపుతున్న పత్రికకి సువర్చల్ని తీసుకెళ్లి వర్కంతా క్షుణ్ణంగా నేర్పించాడు. పత్రికలో సబ్ ఎడిటర్గా చేర్పించి ఏదో ఘనకార్యం సాధించినంత తృప్తిగా ఫీల్ అయ్యాడు. రాజేష్ ప్రోత్సాహంతో చెలరేగిన కొందరు విద్యార్థులు మధుని సువర్చల్ని కలిపి వికృతంగా ప్రచారం చేశారు. వటుడు ఇంతై అంతై నభోమండలాన్ని ఆక్రమించినట్లు కాలేజీలో ఈ విషయమే ప్రముఖ చర్చనీయాంశమైపోయింది. ఒక మంచి పనికి రంగులు పూసి వికృతంగా తయారు చేసి దిష్టిబొమ్మగా చేసి వదిలిపెట్టారు. ఆత్మాభిమానం గల మధు రిజైన్ చేసేదాకా ఆ సమస్య పరిష్కారం కాలేదు. సువర్చల తనకి దక్కలేదన్న మొండి అహంకారంతో ఆ కక్షని మధు రక్తం కళ్ళజూడడం ద్వారా తీర్చుకున్నాడు కాలేజీ కమిటీ ప్రెసిడెంట్ కుమారుడు. జరిగిందంతా తలచుకుని భారంగా కళ్ళు విప్పాడు. ఎదురుగా సువర్చల పేపర్లు చేతిలో పట్టుకుని నిండుగా నవ్వుతూ నిల్చుంది. ఆమెలో ఒక విధమైన ఆత్మవిశ్వాసం, సంతృప్తి చోటు చేసుకున్నాయిప్పుడు. మాస్టారు, ఇవి నేను పరిశీలించాను. మీరు శరత్ గారు చూస్తే ఫైనలైజ్ చేయొచ్చు. చేతిలో పేపర్లని మధు చేతిలో పెట్టింది. మధు వాటిని అందుకుని చిరునవ్వుతో శరత్ వంక చూశాడు. సువర్చల బిఏ కంప్లీట్ చేస్తుందట, కాస్త కోచింగ్ ఇవ్వరాదు? నేనా? భయంగా చూశాడు. నువ్వే రేపు లెక్చరర్ అయితే లెసన్స్ చెప్పొద్దు, ఇప్పటినుంచి బాగా ప్రాక్టీస్ అవుతుంది. ఆలోచించి చెబుతానులేండి అన్నాడు తల వంచుకుని ఓరకంటితో సువర్చల్ని గమనిస్తూ. శరత్ తనని అలా గమనిస్తుంటే ఆమెలో సంచలనం ప్రారంభమైంది. ఇది అని చెప్పలేని భావమేదో తళుక్కుమంది గుండె గుడిలో. నే వస్తాను మాస్టారు, అమ్మకి మళ్ళీ ఆయాసమొస్తోంది, అసలే చలికాలం కదూ. వెళ్ళబోతూ శరత్ వంక మరోసారి చూసింది. తన చూపులు ఆమె చూపులతో కలవగానే బలవంతాన చూపు మరల్చుకున్నాడు.
స్వప్న కోసం వచ్చిపోయే ప్రతి వాళ్ళని పరిశీలించి చూడడం, వాళ్ళ వివరాలు కనుక్కోవడం, మంచి చెడులు, కుటుంబం, సాంప్రదాయం, కులం, గోత్రం ఇవన్నీ ఆరా తీయడం, ఇది నిత్యకృత్యమైపోయింది రామకోటేశ్వరం గారికి. ఇదంతా దేనికో అర్థం చేసుకోవడానికి ఎక్కువ టైం పట్టలేదు ఆమెకు. ఆయన ఆత్రం చూస్తే జాలి, ఆ పిల్ల స్వరూపం చూస్తే నిరుత్సాహం కలుగుతున్నాయి. పెద్ద పిల్ల పెళ్లి కోసం ఎన్ని ప్రయత్నాలు చేసింది, ఎలా అవస్థలు పడింది, ఎన్ని వేలు ఖర్చు పెట్టింది ఆయన కళ్ళ కట్టినట్లు వర్ణిస్తుంటే స్వప్న మనసంతా బరువెక్కసాగింది. ఆ రోజు దీపక్ వచ్చాడు. స్వప్నతో మాట్లాడుతుంటే రామకోటేశ్వరం అక్కడికొచ్చి అతని వివరాలన్నీ ఆసక్తిగా అడిగి తెలుసుకున్నాడు. చివరికి తమ కులం కాదని తెలుసుకుని నిరాశగా పెదవి విరిచి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు. ఎవరేం స్వప్న? స్వప్న దీర్ఘంగా నిట్టూర్చి ఆయన కథ క్లుప్తంగా వివరించింది. దేశం మారదు. ఎన్ని చట్టాలు చేసినా, ఎన్ని సంస్కరణలొచ్చినా ఈ దురాచారం తొలగిపోయే మార్గం కనిపించలేదు. అన్నట్లు స్వప్న, శశి గురించి నీ అభిప్రాయం ఏమిటి? కుతూహలంగా చూశాడు ఆమె మొహంలోకి. భలే వారే, నా డీరెస్ట్ ఫ్రెండ్ గురించి నన్నే అభిప్రాయం అడుగుతున్నారా? చిన్నగా తల పంకించి అలవోకగా నవ్వింది. అయినా అడుగుతున్నారు గనక చెబుతున్నాను. కాస్త చురుకుపాలు ఎక్కువున్న పిల్ల. ఏం, ఏదైనా సంబంధం చూస్తారా లేక మీరే? అర్ధోక్తిలో ఆపేసింది. దీపక్ మొహం క్షణంలో గంభీరంగా మారిపోయింది. వారం క్రితం శశి వాళ్ళన్నయ్య మా ఇంటికొచ్చాడు. వాళ్ళ చెల్లెల్ని నాకిద్దామని ప్రపోజల్ చూడ్డానికి రమ్మన్నాడు. నేను నీ దగ్గరే తనని చూశాను గనక ఆ ప్రయత్నం చేయలేదు. చెల్లాయిలిద్దరూ వెళ్ళి చూసొచ్చారు. నా నిర్ణయం మీద అంతా ఆధారపడుందిప్పుడు. గెడ్డం నిమురుకుంటూ సాలోచనగా చూశాడు. స్వప్న కళ్ళు ఆశ్చర్యంతో పెద్దగా అయ్యాయి. శశి నాకు చెప్పనేలేదు. 4 రోజుల నుంచి రావడం లేదు కూడా. అదన్నమాట సంగతి. నాకు చాలా సంతోషంగా ఉంది దీపక్. శశి చాలా మంచి పిల్ల. నీ స్వభావానికి చక్కగా సరిపోతుంది. ఇంకా ఆలోచనైనా ఒక నిర్ణయానికి రాలేకపోతున్నావా? స్వప్న మనసు సంతోషంతో నృత్యం చేసింది. చెల్లెలి పెళ్లి కోసం సతీష్ పడే ఆరాటం చూసినప్పుడల్లా ఆమె మనసు బాధతో విలవిల్లాడిపోయేది. స్వప్న కళ్ళు సంతోషంతో మిలమిలా మెరిశాయి. దీపక్ ఇంకా ఆలోచనల్లోంచి బయటపడలేదు. అతని ఎడతెగని ఆలోచన ఆమెలో ఏదో సందేహాన్ని మొలకెత్తేలా చేసింది. దీపక్, ఇంకా ఆలోచనేనా? నాకన్నా ఎంతో యోగ్యురాలు శశి. నీ జీవితం పూలబాటవుతుంది. ఈ అవకాశం కాదనకు. ఆశగా చూసింది. కళ్ళెత్తి ఒక్కసారి ఆమె వంక చూసి బాధగా తల వంచుకున్నాడు. అతని కళ్ళల్లో తొంగి చూసిన బాధ వీచిక ఆమె హృదయాన్ని నలిపివేసింది. ఆ అబ్బాయి గారు అలిగినట్లున్నారు. ఒక టాప్ సీక్రెట్ చెప్పేసేదా నీకు? ముందుకొంగి చిలిపిగా చూసింది. ఏంటన్నట్లు కనుబొమ్మలు ఎగరేశాడు. చూడు, మా బావ ఫారిన్లో ఉన్నాడు. చదువైపోగానే వచ్చి నన్ను పెళ్ళాడేస్తాడు. అందుకని.
కట్టుకథ చాలా బావుంది కానీ సందర్భానికి అతకలే నింపాదిగా అన్నాడు. నిన్నెలా నమ్మించేది బాబు? నిజంగా దీపక్, నాకు నిజంగా పెళ్ళైపోయింది. తన గొంతు తనకే అసహజంగా బొంగురుగా వినిపించింది. ఏరి ఆ హీరోగారు మరి తెరమాటు నుంచి బయటికి రారా? ఓరగా చూశాడు. ఆయన రాలేరు, నేనే వెళ్ళి చూసొస్తుంటాను. అపరాధిలా తల వంచుకుంది. ఈ మాత్రం భాగ్యానికి ఆ మధుని ఎందుకిలా పిచ్చివాణ్ణి చేస్తావు? భగ్న ప్రేమికుడైపోయి నిన్ను మర్చిపోలేక దేవదాసులా తాగి తాగి చావమనా? లేకపోతే పిచ్చివాడైపోయి రోడ్డమ్మట తిరగమనా? ఏంటి నీ ఉద్దేశం? ఎందుకు అతని జీవితంతో ఆటలాడుకుంటున్నావు? ఆవేశంగా అరిచాడు. నోనో దీపక్, నన్ను మాటలతో చిత్రహింస చేయకు. నేను మామూలు స్త్రీని, మీరంతా ఊహించుకున్నంత గొప్పదనం లేదు. నేనే కాలాతీత మూర్తిని కాదు. రెండు చేతులు ఎత్తి చెవులు మూసుకుని వెర్రిగా అరిచింది. కళ్ళు ఎర్రబడి ముఖమంతా ఎర్రగా కందిపోయింది. ఆమెని ఆ స్థితిలో చూడగానే దీపక్లో ఆవేశమంతా క్రమక్రమంగా దిగిపోసాగింది. సారీ స్వప్న, నిన్ను అనవసరంగా బాధ పెట్టాను. నేను వెళుతున్నాను. దయచేసి నేనన్న మాటలన్నీ మర్చిపో. చటుక్కున లేచి నిల్చున్నాడు. స్వప్న రెండు మోకాళ్ల మధ్య తలదూర్చుకుని వెక్కి వెక్కి ఏడుస్తోంది. దీపక్కి హృదయాన్ని ఎవరో నలిపివేస్తున్నట్లు అనిపించి ఆమె తల మీద చేయి వేసి లాలనగా నిమిరాడు. స్వప్న, ఆవేశం తగ్గించుకో, మైథిలి అంటూ పిలిచాడు. ఇందాకట్నుంచి ఇదంతా గమనిస్తున్న మైథిలి చరచరా గదిలోకొచ్చింది. స్వప్న భుజాలు పట్టుకుని ఆప్యాయంగా లేవదీసి అక్కడి నుంచి యువతలకు తీసుకొచ్చింది. మైథిలి వెనకగా నడిచొస్తోన్న శశిని చూసి కొయ్యబారిపోయాడు దీపక్. అతని ముఖంలో గబగబా రంగులు మారిపోయాయి. గొంతు తడారిపోయింది. వెళ్ళండి, వెళ్ళిపోండి, ఒక్కరు కూడా నా గదిలో ఉండద్దు. మీరంతా నాకు శత్రువులు, నా రక్తం జలగల్లా పీల్చేసేవాళ్ళు. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. స్వప్న కేకలు హృదయ విదారకంగా వినిపిస్తున్నాయి. ఆ కేకలు వింటూ శశి దీపక్ వైపు చూసిన చూపుకి అతనికి పాతాళం కుంగిపోతున్నట్లు అనిపించింది. వెళ్ళండి, వెళ్ళి డాక్టర్కి ఫోన్ చేయండి, కనీసం ఈ సహాయమైనా చేయండి. వ్యంగ్యంతో కూడిన ఆ అర్థింపు అతనిలో ఆవేదన రగిల్చింది. ఆ చూపుకి ఆ మాటలకి నిలవలేనట్లు అక్కడి నుంచి గబగబా ఫోన్ వైపు పరిగెత్తాడు.